Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు guttoru kona anjana devi గారు. మహానుభావుల గురించి చెప్పినప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా వారి ఆధ్యాత్మిక ఉన్నతిని గురించి తలుచుకోవటం తప్ప తారతమ్యాలను కులమతాలను ఎంచటం సరికాదు. కోన మాతాజీగా దివ్యమాతగా పిలువబడే యోగిని నిరుపేద కుమ్మరి కులంలో పేదింటి అంజనమ్మగా జన్మించింది. చిన్నతనంలో అనంతపురం జిల్లా పెనుగొండ నివాస స్థానం. అమ్మ జన్మగ్రామం పైదేటి. అత్తవారు మైదుగోళం, హిందూపురం తాలూకా. పదిహేను సంవత్సరాల వయసులో నారాయణప్పతో వివాహం జరిగింది. ఉమ్మడి కుటుంబంలో సభ్యులందరి సేవలు చేస్తూ ముప్పై సంవత్సరాల జీవితాన్ని గడిపింది. చిన్నతనం నుండే అంజనా గారికి భక్తి ఎక్కువ. దేవుని పటం ముందు ఉంచుకొని పూజలు చేస్తూ ఉండేది. నిరక్షరాస్యులైన తన ఆశీర్వాద బలంతో ఎందరికో ఎన్నో ప్రయోజనాలను చేకూర్చింది. ఒకనాడు అంజనమ్మ గారు కోమటి సీతమ్మ ఇంటికి సత్యనారాయణ వ్రతానికి పోయింది. అక్కడ స్వప్నంలో కోన క్షేత్రవాసి పాండురంగడు కలిగించిన ప్రేరణతో అంజమ్మ గారు తన జీవితాన్ని గుట్టూరు కొన్న కన్వాశ్రమంలో గడపదలిచింది. ఈ కన్వాశ్రమాన్ని కోన అని అంటారు. ఇది ఎక్కడుందంటే అనంతపురం నుండి బెంగళూరుకి పోయే రోడ్డు మార్గంలో చెన్నై కొత్తపల్లి పెనుగొండ నడుమగల గ్రామం గుట్టూరు. రైలు మార్గంలో పెనుగొండకు ముందు మక్కాజీపల్లి స్టేషన్కు మూడు మైళ్ళ దూరంలో దుద్దేబండ గ్రామానికి ఉత్తరాన కోనా క్షేత్రం ఉన్నది. ఈ క్షేత్రం యొక్క ప్రశిష్టత పర్వత శ్రేణులతో దివ్యమైన ప్రకృతి వాతావరణంతో ఉత్తర దక్షిణ దిక్కులకు ప్రవహించే సెలయేటితో గుట్టూరు గ్రామ సమీపంలో ఉన్న ప్రదేశమే కోనా. ఇక్కడ ప్రాచీనమైన పాండురంగ దేవాలయం, మల్లికార్జున స్వామి ఆలయం, దివ్యమాత అంజనాదేవి గురువులు శ్రీ చెంచార్యులు, వీరి గురువులు శ్రీ నరసింహాచార్యుల సమాధి మందిరాలు, నాగప్రతిమ, ఆంజనేయ స్వామి తిన్నె, తులసి బృందావన ప్రదేశం, నవగ్రహ మందిరం ఇవన్నీ కూడా అక్కడ కన్వాశ్రమంలో ఉన్నాయి. శ్రీ చెంచాచార్యులు కైవారం అమరనారాయణ సాంప్రదాయానికి చెందినవారు. ఈ కోనా ప్రాంతం సప్తర్షులు తపస్సు చేసిన ప్రదేశం కోనక్షేత్రం. దుర్వాస మహర్షిని తన ఆతిథ్యం చేత సంతృప్తిపరచిన ముద్గలుడు ముద్గలుడు వానప్రస్థ జీవితం గడిపిన పుణ్యస్థలి ఈ కోనక్షేత్రం. ఇక్కడ పుష్కరిణిలోని నీరు వ్యాధులకు బాధలకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. కోనకు మరొక పేరు కన్వాశ్రమం.
కణ్వుడు తపస్సు చేశాడు కాబట్టి ఇక్కడ కణ్వాశ్రమం పేరు వచ్చింది. కాకాసుర సంహారం జరిగిన చోటు కనుక ఇక్కడ కాకులు లేవని ప్రతీతి. ఏడాది పొడుగునా ఇక్కడ అన్న సంతర్పణలు జరుగుతున్నా కాకులు కనబడకపోవటమే విచిత్రం. ఎక్కడైనా ఒక కాకి కనబడితే అపశకునంగా భావిస్తారు. ఇటువంటి పవిత్ర క్షేత్రం మాతాజీకి నివాస స్థానంగా మారింది. ఈ స్థల ప్రాశస్త్యాన్ని గుర్తించిన మాతాజీ పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం భర్త కుటుంబ సభ్యుల అనుమతితో ఇక్కడికి వచ్చి ఏకాంతవాసం గడపడం ఆరంభించింది. అమ్మ తమ పదిహేనేండ్ల వైవాహిక జీవితంలో ప్రతిదినం శ్రీరామచంద్రుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్మను కలసం పెట్టి కొలిచేది. హిందూపురం, పెనుగొండ ప్రాంతాల పవిత్ర స్థలాలను దర్శించింది. పేదల ఎడ దయ, అతిథుల సత్కారం అమ్మ బాల్యగుణాలు. పూజలకు, సత్యనారాయణ వ్రతాలకు, అతిథి సత్కారాలకు పేదవారికి అమ్మ పెట్టే ఖర్చు వారి యొక్క భర్త నారాయణరావు గారికి నచ్చలేదు. అమ్మ ప్రభావంతో భక్తులు అనేకులు రావటం ఆరంభించారు. అమ్మ శిథిలావస్థలో ఉన్న ఆలయాలను కూడా పునరుద్ధరించడం జరిగింది. క్రూర మృగాలు సంచరించే నిర్జన అరణ్యం దివ్యమాత నివాసంతో యాత్రాస్థలమైంది. అడవిలో దొరికిన ఫలాలు తింటూ ఏది లభించినప్పుడు పుష్కరిణి నీటితో అమ్మ ఆకలి తెచ్చుకునేది. అమ్మ ఎప్పుడూ భక్తి పారవస్యంతో ఆ కోనలో తిరుగుతూ ఉండేది. అన్నం తినేది కాదు, చిక్కిపోయింది బాగా. ఒకసారి వెంకటగిరి పాలెం పెన్నప్ప గారు దయతలిచి అమ్మకి రాగిపిండి ఇస్తే, నాకు వద్దు, పలానా ఇంట్లో పలానా చోట అక్కడ బియ్యం దాచిపెట్టారు, నాకు ఆ బియ్యం కావాలి అని అడిగింది. అప్పుడు వారికి అర్థం కాదు, ఎక్కడో ఉన్న బియ్యాన్ని ఎలా తెమ్మన్నారు అని చెప్పేసి తీరా వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే బియ్యం ఉంటుంది. అప్పుడు అందరికీ ఈ మహత్యం తెలిసి అమ్మ దగ్గరికి రావడం మొదలుపెట్టారు. ఇలాంటి లీలలు అమ్మ చాలా చేశారు. ఇంకొకసారి అమ్మను ఒకరు వాళ్ళ ఇంటికి రమ్మనంటే అమ్మ అంటారు, మీ ఇంట్లో మాంసం ఉంది, ఆ మాంసం తీసేస్తే మీ ఇంటికి వస్తాను నేను అని చెప్తారు. వారికి అర్థం కాదు, ఇంట్లో మాంసం మేము వండుకున్నది అమ్మకి ఎలా తెలుసు అని చెప్పి ఆశ్చర్యపోతారు. తర్వాత ఆ మాంసం తీసేసి ఇల్లంతా శుభ్రపరిచిన తర్వాత అమ్మ వస్తారు వాళ్ళ ఇంటికి. ఈ కోన చుట్టూ పర్వతం ఏడు మలుపులు తిరిగింది. ప్రతి మలుపులో కూడా ఒక శివాలయం, ధ్వజస్తంభం ఉన్నాయి. ప్రాచీన ఋషులు తపస్సులు ఫలించిన చోటే ఈ కోన ఆశ్రమం. సప్త ఋషులు ఆ పర్వత గుహల్లో తపస్సు చేస్తూ ఉంటారని, అక్కడి కోనేరులో స్నానం చేసి పాండురంగాన్ని కొలుస్తారని, అర్ధరాత్రి ఈ కోన పర్వతం దగ్గర ఈ శివాలయాలలో ఆ పర్వతం మీద ఓంకార శబ్దం వినిపిస్తూ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అక్కడ ఆ శివాలయంలో అమ్మ తప్ప మరెవరూ కూడా ఆ పాండురంగ ఆలయంలో శివాలయంలో ఎవ్వరూ నిద్రించరు. అమ్మ ఒక్కతే పడుకోలేస్తారంట. ఎప్పుడైనా ఎవరైనా అమ్మని అమ్మవారు ఎవరినైనా తీసుకుని వెళ్ళి పడుకోబెట్టుకుంటే ఖచ్చితంగా అక్కడ ఏదో బలమైన కారణం ఉంది, వారికి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి అందరికీ అర్థమవుతుంది.
ఈ పర్వతం పైనటువంటి ఈ నీటికి, మొక్కలకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, ఎన్నో ఆరోగ్య సమస్యల్ని తీర్చేస్తాయి అని చెప్పి చెప్తున్నారు. అమ్మ యాభై ఏండ్ల ముత్తైదువ. అమ్మకు చదువు రాదు, మహాజ్ఞాని, పాండురంగని భక్తురాలు, శివుని భక్తురాలు, స్తుతి నిందలకు అతీతురాలు, సర్వ సమానత్వం పాటించేది. అమ్మ చెప్పే భవిష్యం జరిగి తీరుతుంది. అమ్మ మధ్యాహ్నం పూజ అనంతరమే భక్తులకు ఆశ్రితులకు భవిష్యం చెప్తుంది. భక్తులు ఆదివారం అక్కడికి చేరి సోమవారం పూజలు ముగించి మంగళవారం తిరిగి పోతారు. కోనేటిలో స్నానం చేసి తడి బట్టలతో గుళ్ళు గోపురాలు చుట్టి భజన చేస్తూ పోతారు. పూజ అనంతరం భోజనం ఉదయం సాయంకాలం అన్నీ కూడా ప్రతిరోజు ఇలానే జరుగుతూ ఉంటుంది. భోజనానంతరం వసతి కూడా ఏర్పాట్లు చేశారు. పేదలకు అన్నదానం. ఈ విధంగా అమ్మ దివ్యశక్తి బాగా ప్రచారాన్ని పొందింది. ఎందుకంటే అమ్మ భవిష్యం చెప్తూ ఉన్నారు కాబట్టి అది అందరికీ జరుగుతుంది కాబట్టి అందరికీ అమ్మ గురించి తెలిసింది. అమ్మని సేవించుకోవటానికి ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా సోమవారం వచ్చేవారంట. తమ కష్టాలు సమస్యలు చెప్పుకొని ఉపశమనం పొందేవారు. భక్తుల కష్టాలు తీర్చడానికి అమ్మ ఆయా గ్రామాలను సందర్శించేది. అమ్మ గ్రామాంతరం వెళ్ళేటప్పుడు రామప్ప అనే భక్తుడు అమ్మ వెంట ఉండేవాడు. చిన్నతనంలోనే అమ్మ సన్నిధికి చేరుకున్న ఇతడు అమ్మ నిర్యాణం తర్వాత సన్యాసం స్వీకరించాడు. అమ్మ కోనా ఆశ్రమం చేరిన తర్వాత ముత్యాలమ్మ అనే పాపను పెంచి పెద్ద చేసి శ్రీశైలానికి చెందిన మునిస్వామికి ఇచ్చి వివాహం చేసింది. వారు అమ్మ సేవ మాత్రమే కాక ఆశ్రమానికి వచ్చిపోయే వారికి కూడా భోజన వసతి సౌకర్యాలు చూసేవారు. ఈ ముత్యాలమ్మ గారు ఎక్కువగా చదువుకోకపోయినా అమ్మపై పాటలు మంగళహారతులు రచించి మధురంగా పాడుతూ ఉంటుంది. తన వద్దకు వచ్చిన భక్తులకు అమ్మ భోజనం కానీ మజ్జిగ, బెల్లం పానకం కానీ వారి అలవాటును బట్టి కాఫీ కానీ ఇచ్చి వారి సేద తీర్చేది. వారికి అవసరమైన ఉపదేశాన్నో సలహానో ఇచ్చి వారికున్న సమస్యలను పరిష్కరించేది. తన ఆశ్రమానికి వచ్చిన వారిని ఆదరించిన తరువాతనే అమ్మ భోజనం చేసేది. తనకు కనబడక ఎవరైనా ఉన్నారేమో అని అన్నీ వెదికి వెదికి అందరినీ పిలిచి మరీ అన్నం పెడతారు. భక్తుల రాకకు ముందే పలానా వాళ్ళు వస్తారు అని చెప్పేసి వారికి అన్నం సిద్ధంగా ఉంచేవారంట అమ్మ. అమ్మ సన్నిధిలో శివరాత్రి పర్వదినం బాగా జరిగేదంట. నెల రోజుల ముందు నుండే కూడా చాలా హడావిడి మొదలవుతుంది. ఒకరోజు ఒక శివరాత్రి రోజు ఏం జరిగిందంటే, ఈ వచ్చిన భక్తులందరికీ భోజనం ఏర్పాటు చేసిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ ముందు ఈ అన్నాన్ని రాశిగా పోసేవారనమాట. తర్వాత అమ్మ ఆ రాశిని పూజిస్తారు. పూజించిన తర్వాత అందరికీ ఆ అన్నాన్ని వడ్డిస్తారు. ఎందరు తిన్నా ఆ అన్నం తరగదంట. ఎంతమంది వస్తున్నా సరిపోతూనే ఉంటుంది. ఒకరోజు తా బాగా తలపై జుట్టు పెరిగిన ఒక వ్యక్తి, నిడుపైన గడ్డం ఉన్న ఒక పొట్టి మనిషి పాండురంగ దేవాలయం వద్ద అమ్మ కనిపించాడు. అమ్మ అతనిని భోజనం చేశారా అని పలకరించింది. అప్పుడు అతడు, మీరు భోజనం పెట్టగలరా అని అడిగాడు. అప్పటికి అందరి భోజనాలు అయిపోయాయి, వండిన పదార్థాలు ఏవి మిగల్లేదు. కానీ అమ్మ ఎంత ఆయనకి పెడతారు, ఎంత అన్నం పెట్టినా కూడా అది తింటూనే ఉంటారు. అర్థం కాదు ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పి. అప్పుడు అమ్మ తన యొక్క మనోనేత్రంతో చూసి ఎవరో భక్తులు ఐదు సేర్ల బియ్యం వండి వేరుగా ఉంచారనమాట అందులో. అప్పుడు అది తీసుకువచ్చి వడ్డించమని ఒక భక్తునికి చెప్తే అదే ప్రకారం అతడు ఆ బావిగట్టు వద్ద వడ్డించడానికి అన్నం తీసుకుని వచ్చాడు. అప్పటిదాకా అక్కడే ఉన్న ఆ పొట్టి వ్యక్తి ఎవరికీ కనిపించలేదు. అప్పుడు అందరూ సాక్షాత్తు అన్నపూర్ణ అయిన అమ్మను పరీక్షించడానికి ఈశ్వరుడే ఆ రూపంలో వచ్చాడేమో అని భక్తులందరూ భావించారు. అమ్మ ఎన్నో లీలలు చేశారు, ఎందరి సమస్యలో తీర్చారు. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం, సంతానం, దొంగ బుద్ధి ఉన్న వాళ్ళని మంచి మార్గంలో నడిపించడం, ఇలా ఎందరో జీవితాలను అమ్మ బాగు చేసింది. అమ్మంట ఎవరికైనా సంతానం లేకపోయిందనుకోండి, అమ్మ దగ్గరకు వస్తే అమ్మ చేసే లీల చాలా విచిత్రంగా చూడటానికి ఎంతో బాగుండేదట. అమ్మను ఆశ్రయించి గొడ్రాండ్లు సంతానవంతులైన ఉదాహరణలు కోకొల్లలున్నాయి. సంతానహీనులు వచ్చినప్పుడు దంపతులను అమ్మ కొలను వద్దకు తీసుకుపోయి గంగామాతను అర్చించి కొబ్బరికాయ కొట్టి ఆ చిప్పలు నీళ్ళల్లో విడిచి చేతులు నీటిపై చాస్తుంది. చిప్పలు మునిగిపోతే వారికి సంతాన ప్రాప్తి లేనట్లు. సంతాన ప్రాప్తి ఉన్నవారికైతే కొబ్బరి చిప్పలు అమ్మ చేతుల్లోకి తిరిగి వచ్చి వస్తాయన్నమాట. ఈ దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతోమందికి, కోకొల్లల మందికి అమ్మ సంతాన ప్రాప్తి కలిగించారు అని చెప్తున్నారు. మూర్ఛ రోగులు, దయ్యాలు పట్టిన వారు, పిచ్చి పట్టిన వారు ఇరవై ఒకటి నుండి నలభై ఒకటి రోజుల వరకు సోమవారాలు విధానోక్తంగా పూజలు చేసి అక్కడే ఉంటే వాళ్ళు బాగవుతారంట. వేణుగోపాల్ ఆయన భార్య తాయమ్మ అమ్మను సేవించి తరించిన భక్తులు. ఒకసారి తాయమ్మ గారికి బాగా జబ్బు పడింది. ఈ వెంకటస్వామి గారు ఎక్కడికి తిరిగినా ఆయుర్వేద వాడినా ఏది వాడినా ఇంగ్లీష్ మందులు వాడినా ఆ రోగం ఫలించలేదు. అప్పుడు ఈ వేణుగోపాల్ గారు అమ్మ దగ్గరికి వెళ్ళి వారి బాధంతా చెప్పుకుంటే అమ్మ ఆయన్ని సేద తీర్చి పాండురంగ స్వామి ఆలయానికి తీసుకొని వెళ్ళి రెండు నిమిషాలు అక్కడ మౌనంగా కూర్చొని, నీవు వెళ్ళే వరకు ఆమెకి నయమైపోతుంది, నువ్వు సంతోషంగా మాట్లాడుతుంది నీతోటి అని చెప్పి అమ్మ అభయాన్ని ఇస్తారు. అప్పుడు తిరిగి ఆయన మళ్ళీ వారి మిస్సెస్ దగ్గరికి వెళ్తే అలానే నిజంగానే ఆమె తేరుకొని మంచిగా మాట్లాడతారు, ఆమె జబ్బు తగ్గిపోతుంది. ఈ వేణుగోపాల్ దంపతులకు పన్నెండేండ్ల కుమారుడు రవీందర్ తర్వాత మళ్ళీ సంతానం లేదు. అప్పుడు వారికి ఇంకొక కొడుకు పుడతాడని చెప్పి అమ్మవారిని ఆశీర్వదించింది. అలానే వారికి కొడుకు పుడతాడు.
ఆ కొడుకు మళ్ళీ ఎవరో కాదు, ఈ కోన ఆశ్రమంలో ఒక ఆవు దూడ దేవాలయంలో భజనలు జరిగేటప్పుడు ఆ దూడ శ్రద్ధగా వినేది. ఆ దూడకి జబ్బు చేసి చనిపోయింది. అమ్మ ఆ దూడ పవిత్రాత్మ కలదని సంవత్సరం లోపుగా వేణుగోపాల్ గారికి సంతానం లేదు కదా, మళ్ళీ వారికి పుత్ర సంతానంగా జన్మిస్తుందని చెప్పారు. అమ్మ చెప్పినట్లే జరిగింది. ఆ బిడ్డకు అమ్మ మల్లికార్జున్ అని నామకరణం చేసి వేడుకలు జరిపించింది. అతడిప్పుడు విదేశాలలో గొప్ప డాక్టర్. ఒక శివరాత్రి రోజు అమ్మ శివరాత్రి సమారాధనకు కావలసిన సామాగ్రితో పాటు అమ్మ కూడా ఒక ఎద్దుల బండిలో ప్రయాణిస్తూ కోనా క్షేత్రానికి వస్తుంటుంది. వస్తుంటే ఆ సమీప ప్రాంతానికి వచ్చేసరికల్లా ఆ బాటపై నుండి ఎద్దులు పట్టుతప్పి బండితో పాటు లోయలోకి జారిపోతున్నాయి అన్నమాట. అప్పుడు అమ్మ గట్టిగా మీరంతా ఏం చేస్తున్నారు అంటూ పాండురంగన్ని, మల్లికార్జున్ని, సప్తఋషులను సంబోధిస్తూ గట్టిగా అరుస్తారనమాట. వెంటనే ఆ పడిపోతున్నటువంటి బండి చక్రం ఒక రాతిని అడ్డుకొని ఆగిపోయి ప్రమాదం తప్పింది. అమ్మ చివరి రోజులలో మధుమేహ వ్యాధితో ఆరోగ్యం క్షీణించింది. భక్తుల కోరిక మేరకు వివిధ ప్రదేశాలు పర్యటిస్తూ విశ్రాంతి, ఆహార నియమాలు పాటించక అమ్మ ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆ సమయంలో అమ్మ కాలుకి ఒక పుండు ప్రమాదంగా పరిణమించింది. అమ్మ భక్తురాలు అనంతపురం జిల్లా కేంద్ర ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్ సుకన్యమ్మను అమ్మను తన వద్దే ఉంచుకొని చికిత్స చేసింది. అమ్మతో పాటు వీరు ఎప్పుడూ ఉండేవారు ఈ సుకన్య గారు. అయినా కూడా ఆ వ్రణం తగ్గక డాక్టర్లు కాలు తీసేయాలన్నారు. అలా చేయడానికి అమ్మ ఒప్పుకోలేదు. తాత్కాలికంగా తన సంకల్ప బలంతో అప్పటికీ ఆ ఉపద్రవాన్ని ఉపశమింపచేసుకుంది. అటువంటి పరిస్థితుల్లో అలా ఉన్నా కూడా అమ్మ తన యొక్క భక్తులను చూడాలనే కోరికతో హైదరాబాదు చేరుకొని అక్కడ నంద్యాల వేణుగోపాల్ గారింట ఉండి భక్తులకు దర్శన భాగ్యం ప్రసాదించింది. కొద్ది రోజుల తర్వాత అప్పటి వరకు వారి యొక్క ఆరోగ్య సమస్య సమస్యను కొన్ని రోజులు ఉపశమించుకున్నా మళ్ళీ తర్వాతకి ఆరోగ్యం క్షీణించింది. ఆ రైల్వే ఆసుపత్రిలో చేర్చారు. వేణుగోపాల్ ఆయన భార్య తాయమ్మ అమ్మకు సేవలు చేశారు. అయినా గుండె, మూత్రపిండాలు స్వాధీనంలో లేక ఆరోగ్యం మరింత దిగజారిపోయింది. ఆసుపత్రిలో డాక్టర్లు చేయగలిగింది ఏమీ లేదని చెప్పి ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఆనందంగా లేచి తిరిగి భోజనం చేసింది. అయినా కూడా డాక్టర్ల సలహా మేరకు ఉస్మానియా ఆసుపత్రిలో చేర్పించగా ఆ రాత్రి అమ్మ కోమాల్లోనికి పోయింది. అనంతపురం వాస్తవ్యులు అమ్మ భక్తులు డాక్టర్ సుకన్యమ్మకు, లక్ష్మీదేవమ్మకు కబురు పంపించారు. వారు తెల్లవారేసరికి హైదరాబాద్ చేరుకున్నారు. అమ్మ మాట్లాడే పరిస్థితి కానీ కళ్ళు తెరిచి చూసే పరిస్థితి కానీ లేదు. కానీ డాక్టర్ సుకన్యమ్మ ఏడుస్తూ ఒక్కసారైనా చూడమ్మా అని ప్రార్థిస్తే క్షణకాలం కండ్లు తెరిచి చూసి మూసుకున్నది.
చివరికి పింగళ సంవత్సరం జ్యేష్ఠ బహుళ చవితి జూన్ నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు అమ్మ భౌతిక యాత్ర చాలించింది. శరీరం చాలించిన నాటికి అమ్మ వయసు అరవై ఏండ్లు ఉంటుంది అంటున్నారు. కనుక అమ్మ పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం జన్మించి ఉంటారని భావించవచ్చు. అమ్మ దేహం చాలించే కొద్ది దినాల ముందు వేణుగోపాల్ గారి రెండవ చెల్లెలు జయమ్మకు పక్షి రూపంలో కనిపించి వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. కోన ఆశ్రమాన్ని దర్శించే భక్తులు ముందుగా అమ్మ సమాధిని పూజించి అక్కడి దేవాలయంలో పూజలు చేస్తారు. గుట్టూరు, న్యామద్దల, గొల్లపల్లి, వెంకటగిరిపాలెం మొదలుగా చుట్టుపక్కల ఊళ్ళన్నీ ఉంటాయి కదా, గ్రామాలన్నీ కూడా. అక్కడ నుండి వేల కొలది భక్తులు గుట్టూరు కోన క్షేత్రాన్ని దర్శిస్తూనే ఉంటారు ఇప్పటికీ కూడా. అమ్మని అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా మరి మీ తర్వాత ఆశ్రమ నిర్వహణ బాధ్యత చేపట్టి మమ్మల్ని ఆదరించేవారు ఎవరు అని చెప్పేసి అమ్మని అడిగితే, అమ్మ ఈ క్షేత్రంలో ఉండి సక్రమంగా బాధ్యత నెరవేర్చేవాడు వస్తాడు అని చెప్పింది. ఆ సన్యాసి స్వామి విష్ణుదాసు కోనకు వచ్చిన తర్వాత ఇతడే ఆ బాధ్యత నిర్వహించేవాడని భక్తులకు చూపించింది అమ్మ. అమ్మ నిర్యాణం తర్వాత ప్రతి ఏటా జరిగే ఆరాధనా ఉత్సవాలను, శివరాత్రి పండుగ సందర్భాలను సర్వసమర్థంగా ఇతర భక్తుల సహకారంతో ఈనాటికి జరుపుతున్నారు స్వామి విష్ణుదాసు గారు. నిరుపేద కుటుంబంలో పుట్టి నిరక్షరాస్యులైన anjanaa devi దివ్య శక్తితో, జ్ఞానంతో అమ్మగా తనను ఆశ్రయించిన బిడ్డలను ఆదరించి వారిని తరింపచేసి తాను సంకల్పించిన కార్యం నెరవేరగానే యథాప్రకారం ఆవలి వెలుగైనది. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, avadhoothalu చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ Sri Guru DevaDatta Audios, పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఆడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. జై గురుదేవ్ datta. మీ జీవని.